ఓం నమో నారాయణాయ నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తి పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ విష్ణురూపాయ వ్యాసయే నమః. నమో వై బ్రహ్మణిధి వాసిష్ఠాయ నమో నమః. వ్యాస భగవానుడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుని అంశం. మహాతల్లి అడిగిన విధంగా భాగవత జ్ఞానానందం, మనం ఇప్పుడు చెప్పుకునేదే జ్ఞానానందం. జ్ఞానంని ఎలా ఆనందించాలని. జ్ఞానము అంటే అనేక మంది భయపడిపోతారు. అసలు పూర్వకాలం అయితే భగవద్గీత చదవడం అంటే అయ్యో నువ్వు తాక్కుని తాకూడదు, మీరు ఎవ్వరు తాకూడదు. ఎందుకు? అది ముసలోళ్ళకో మతకోళ్ళకో అంతేగాని వయసులో ఉండేవాళ్ళు దాన్ని తాకితే ఆ దాన్ని చూస్తే చదివితే కూడా మంచిది కాదు. ఇటువంటి ఈ మూఢ విశ్వాసాలన్నీ చొప్పించేశారు మానవులు. జ్ఞానాన్ని అర్థం చేసుకుంటే ఇక వారికి మనకు ఏం తేడా ఉంటుంది? కనుక భగవద్గీత ప్రతి ఒక్కరూ కూడా కుల మత జాతి వైషమ్యాల భేదం లేకుండా చదవదగినటువంటి వినదగినటువంటి గ్రంథం అది. అంటే మీ లోకైక జ్ఞాన గ్రంథము, మత గ్రంథం కాదు ఇది, లోకైక జ్ఞాన గ్రంథం. భారతీయులకు మత గ్రంథం అని చెప్పుకుంటవచ్చు, కానీ ఇతర దేశ దేశ దేశాల్లో వ్యాపించి ఉంది. ఈ ఇస్కాన్ అనేటువంటి శ్రీ ప్రభుపాద వేదాంత మహర్షి గారు ఆయన ఈ జ్ఞానాన్ని అందరి మానవుడు అనేవాడు అందరికి ఇది కూడా అందరికీ యొక్క స్వంతమైనటువంటిదే. ఎందుకు? మనసు మనసు పడే అవస్థలు, మనసు మాయలో పడే ఉండే స్థితిని ఇవన్నీ బహిర్గతంగా చేసేది భగవద్గీత. ఇప్పుడు ఆ తల్లి మనల్ని ఏమడిగింది? శ్రీకృష్ణ పరమాత్మ జన్మించి అక్కడ జన్మించాడు, అక్కడ నివసించాడు, అక్కడ పెరిగాడు అని ప్రశ్న అడిగింది ఆ తల్లి. ఇప్పుడు మనకు భగవద్గీత మహాభారతంలో అయితే భగవంతుని మహాభారతాన్ని మొత్తం నడిపించినటువంటి అత్యున్నత జ్ఞాన సంపద కలిగిన పరమాత్మ బుద్ధి కుశలత, ఆయన విజ్ఞ మాత్రమే, ఆయన యొక్క పరిజ్ఞ మాత్రమే పాండవులను గెలిపించింది. పాండవులు ఎక్కడ, మా కౌరవ సైన్యం ఎక్కడ, అందులో ఉన్నవారు ఎక్కడ? భీష్మ భీష్మాచార్యులు ఒక్కరు చాలు ఎందరినో జయించడానికి. అలా జయించి రాజ్యాలను తన గుబిట్లో పెట్టుకున్నాడు.
అయితే భీష్ముడు వయసు అయిపోయిన తర్వాత మధురా నగరం మధురా నగరాన్ని కంసుడు పరిపాలిస్తూ ఉంటాడు. అదేవిధంగా వాయువు దిశలో, దక్షిణ దిశలో అంతా కూడా రాక్షసులు విజృంభిస్తూ ఉంటారు. ఈ రాక్షసుల విజృంభణ, వీళ్ళు చేసేటటువంటి విలయ తాండవం, ప్రజలను పీడించడం, ఇవన్నీ కూడా భూదేవి సహించలేకపోయింది ఆమె, భూదేవత, భూమాత. ఎందుకంటే భరత జ్ఞానానికి, ధర్మానికి, న్యాయానికి, నీతికి, నిజాయితీకి, అన్నిటికన్నా ప్రశాంతతకు, పవిత్రతకు పుట్టినిల్లు, మారుపేరు. అలాంటిది అప్పుడప్పుడు ఈ రాక్షసులు వచ్చి కొందరు దీన్ని నాశనం చేయాలని చూస్తుంటారు. ఇలా ఎప్పుడైతే ఈ విధమైనటువంటి ప్రేరణ కలిగి ప్రేరేపించబడి విజృంభిస్తుంటారో రాక్షసులు, అప్పుడు భూమాత ఏం చేస్తుంది, ఇంకా లాభం లేదనుకొని సరాసరి బ్రహ్మ దగ్గరికి వెళ్ళింది. ఆమె ఏ రూపంలో వెళ్ళింది తెలుసా? ఆమె వెళ్ళిన రూపం గోమాత రూపం. గోవు ఎందుకు, అందుకే మనకు పూజనీయాంశం. భరతమాత, పుణ్యభూమి, భూమాత. ఈ భూమాత భారతదేశంలో ఉన్నటువంటి భూమాత తల్లి ఈ అరాచకాలు, రాక్షసుల బాధలు ఇవన్నీ భరించలేకుండా కంసుడి హింసాపాలన. అయితే అక్కడ హస్తినాపురంలో భీష్మాచార్యుడు ఉన్నారు. ఆయన వృద్ధుడైపోయాడు. ధృతరాష్ట్రుడు గుడ్డివాడు. ఆయన పేరు చెప్పి పాండురాజు కొంతవరకు జయించాడు. ఆ తర్వాత ఆయన కూడా శాపవశాత్తు మరణించాల్సి వచ్చింది. అప్పుడు పాండవులంతా కూడా మనకు తెలుసు వాళ్ళు ఎలా పుట్టారు, ఏమి కౌరవుల పాండవులు. అక్కడ హస్తినాపుర పరిస్థితి అది. అందువలన ఈ కంసుని యొక్క దురాచారాలను ఎవరు అడ్డుకోలేకపోయారు. గోమాతగా వెళ్ళింది. అది చూసిన బ్రహ్మదేవుడు, తల్లి ఎందుకు ఇలా ఈ రూపంలో వచ్చావు అని అడుగుతాడు. ఆమె తన గోడంతా వినిపించుకుంటుంది. నేను బ్రహ్మలోకానికి రావాలంటే ఇంకా ఏ రూపంలోనూ రాలేను, ఈ గోమాత రూపం ఒకటే. ఎందుకంటే ఈ గోమాత చాలా పవిత్రమైంది. పవిత్రమైనటువంటి ఈ గోమాత, ఈ గోమాతను రక్షించే వాళ్ళు ఎవరు? గోపాలకులు, యదుకులం వాళ్ళు, యాదవులు, వీళ్ళు పశువుల కాపరులు. కనుక వాళ్ళందరూ కూడా సాధువులుగానే ఉన్నారు. వాళ్ళని కూడా పట్టి పీడించే వాళ్ళు తయారయ్యారు అని చెప్పింది. అప్పుడు బ్రహ్మదేవుడు బాగా ఆలోచించాడు. తల్లి, నీ మొర నేను ఆలకించగలను, కానీ నా ధర్మం ఏమి సృష్టించడం వరకే. వాళ్ళు దుర్మార్గులో, దుష్టులో, మంచివారో చెడ్డవారో సృష్టి కార్యక్రమంలో అన్నీ సృష్టించడం అనేది నా పని అని చెప్పాడు బ్రహ్మదేవుడు. ఇంకేం చేయాలా తల్లి? అయ్యా స్వామి, అలాగైతే ఎట్లా? అమాయకులు పీడించబడుతున్నారు, దుర్మార్గులు పీడిస్తున్నారు, భగవంతుడా మీరు ఏమన్నా చెయ్యాలి అని. సరే అమ్మా, మనం ఈశ్వరుడి దగ్గరికి పోదాం పదా అని అక్కడ దేవతలు అందరూ కూడా ఋషులు అందరూ పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళారు. పరమేశ్వరుడిని అడిగారు, ఈశ్వర, ఇది పరిస్థితి ఇంత దారుణంగా ఉంది భూలోకంలో, భరతావనిలో. అప్పుడు పరమేశ్వరుడు బాగా దీక్ష చూశాడు. అమ్మ భూమాత, బ్రహ్మ, బ్రహ్మదేవ, నేను లయకారకుణ్ణి. అంటే విలయతాండవం ఎప్పుడైతే ఈ సృష్టి నశించిపోవాలని స్థిర స్థిరపడుతుందో అప్పుడు దాన్ని ఆ సమయానికి నేను దాన్ని లయం చేసుకొని వాళ్లకు అంతవరకు కా వాళ్ళకి కావాల్సినటువంటి ఆహారము, పోషణ అంతా నేనే ఇస్తుంటాను. కనుక ధర్మకర్త స్థితికర్త అయినటువంటి ఆ యొక్క మహావిష్ణువే ఈ సమస్యను పరిష్కరించాలి. ఇదివరకు ఎన్నో అవతారాలు ధరించారు ఆయన, ధర్మాన్ని రక్షించాడు. మనం అందరం ఆయన దగ్గరికే పోదాం అని పరమేశ్వరుడు కూడా వెళ్ళాడు. వెళుతూనే శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉన్నారు. పరమేశ్వరుడు బ్రహ్మ రాగానే వెంటనే ఆయనకి జ్ఞానదృష్టి కదా, ముగ్గురు ఒకటే కదా. వెంటనే కళ్ళు తెరిచి అందరికీ నమస్కరించి ఆశీర్లు కమ్మన్నారు. అప్పుడు పరమేశ్వరుడు ఇలా చెప్పాడు, శ్రీహరి, ఈ భూమి మీద ఇప్పుడు రాక్షసుల సంఖ్య పెరిగిపోయిందండి మరలా. ఎందుకంటే నేను వరాలు ఇస్తాను, బ్రహ్మ వరాలు ఇస్తాడు, ఆయన సృష్టించేస్తాడు, వాళ్ళు నన్ను వరాలు అడుగుతారు, నేను ఏం అడిగినా కాదనేవాడిని కాదు, కనుక వాళ్ళు ఎవరని ఏమని కూడా ఆలోచన చేస్తుంటారు. ఇప్పుడు అక్కడ రాక్షసుల పరిపాలన ఎక్కువైపోతుంది. ఈ వాడు ఆ రాక్షసులతో కూడి అన్ని ప్రజలను, సామాన్యులను, సాత్వికులను, ఋషులను, మునులను, యోగులను, కనుక మీరు మరలా అవతారం ధరించక తప్పదు అని పరమేశ్వరుడు అన్నాడు. బ్రహ్మ కూడా వేడుకున్నాడు, దేవతలందరూ వేడుకున్నారు. అప్పుడు గోమాత ఏ భూదేవత ఏ రూపంలో ఉంది? గోమాత రూపంలో ఉంది. అది చూసిన మహావిష్ణువు చాలా సంతోషపడ్డాడు. తల్లి భూమాత, నీవు గోమాత రూపంలో వచ్చావు కనుక నేను నీకు తోడుగానే ఉంటాను, నీకు అండగానే ఉంటాను, నీవు నా తోడుగానే ఉంటావు.
శ్రీ మహావిష్ణువు శ్రీ మహావిష్ణువు మాట ఇవ్వడంతో అందరూ అమ్మయ్య ఇక దుష్ట సంహారం జరిగిపోతుంది అని అనుకున్నారు. అమ్మ, శ్రీకృష్ణ పరమాత్మ గోకులంలో జన్మించడానికి గోమాతను అనుసరించాడు. గోమాతకు రక్షణ ఇస్తానన్నాడు కాబట్టి గోవులను ఎక్కడ ఉంటాయి? యదుకులంలోనే ఉంటుంది. వాళ్లే గో సంరక్షకులు కనుక అక్కడ జన్మిస్తాను అన్నాడు. మరి ఇంకొకటి ఏం కోరింది ఆమె? దుష్ట శిక్షణ శిష్ట రక్షణ. ఆయన దీనికోసం జన్మించాడు అని చెప్పింది. ఎందుకు, ఎలా, రెండు విన్నావు కదా తల్లి అనగానే ఆమె, గురువుగారు నాకు చాలా ఆనందంగా ఉంది, కనుక శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణ పరమాత్మగా జన్మించడానికి ఆయన అంకురార్పణ చేసేశారు. తర్వాత ఏం జరిగిందో మాకు కొద్ది కొద్దిగానే చెప్తూ రండి అని అక్కడ ఉన్నటువంటి పౌరులందరూ కూడా అదే అడిగారు. అలాగే తల్లి, మనకు తెలిసినంత వరకు, మనం నేర్చుకున్నంత వరకు గురువుల దగ్గర నుంచి ఇది మనం కొద్ది కొద్దిగా చెప్పుకొని ఆనందిస్తాం. ఇదే జ్ఞానానందం. జ్ఞానానందం అంటే జ్ఞానం ఆనందాన్ని ఇవ్వాలి. పరమాత్ముడు ఎందుకు జన్మిస్తాడు, ఎందుకు అవతారాలు ధరిస్తాడు, ఎవరిని ఉద్ధరించడం ఆయన యొక్క కర్తవ్యం, బాధ్యత. ఎందుకు? శ్రీ మహావిష్ణువు స్థితికర్త అంటే మీ లా అండ్ ఆర్డర్ దీన్ని మెయింటైన్ చేయడం ఆయన పని. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ. కనుక ఎవరైతే దుర్మార్గులు పెరిగిపోతుంటారో వాళ్ళని శిక్షించడం అనేది ఆయన ఆయన పని. అందుకని ఆయన ఇంకొక రహస్యం చెప్పాడు. ఎందుకు అంటే ఆ రహస్యం ఏమిటంటే శ్రీకృష్ణ పరమాత్మ కారాగారంలోనే జన్మిస్తాను అన్నాడు. ఎందుకు? కారాగారంలో అనేక మంది మంచి వాళ్ళు బంధించబడి ఉన్నారు. అనేక ఋషులు మునులు అందరూ బంధించబడి ఉన్నారు. నాకు కాబోయే తల్లిదండ్రులు కూడా అందులోనే బంధించ బంధించబడి ఉంటారు. కాబట్టి నేను ఈ బంధ విముక్తిని చేయడానికి, అంటే ఇక్కడ భౌతికంగా మనం ఆలోచించాలి, ఆధ్యాత్మికంగా ఆయన ఉద్దేశం అంటే అందరూ కూడా నా మాయా అజ్ఞానం అనే కారాగారంలో బంధించబడతారు. నా మాయ అనే ప్రభావంతో ఈ ఎటువంటి కారాగారంలో ఉంటారు? అజ్ఞానము, అంధకారము, మూఢత్వము, మూఢ విశ్వాసాలు అనేకం కారాగారంలో వాళ్ళు బంధించబడి ఉంటారు. వాళ్ళని చైతన్యం చేయాలి, వారిని బంధ విముక్తం చేసి మోక్ష మార్గం చూపించాలి అంటే నేను అక్కడ జన్మించి వాళ్ళకి ఆచరించి ఆ ధర్మ మార్గాన్ని చూపిస్తాను అని చెప్పడంతో అందరూ కూడా శిష్యులందరూ కూడా గురువు గారికి నమస్కారం తెలిపి ఆ ఆ పూటకు చర్చను చాలించారు. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.